హాయ్ ఫ్రెండ్స్, యాస్పిరెంట్స్ అందరికీ నమస్తే. మనకు ఈరోజు పత్రికా ప్రకటన ద్వారా, ఆంధ్రప్రభ పత్రికా ప్రకటన ద్వారా మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. పోలీస్ శాఖలో 11,000 పోస్టులు ప్రభుత్వానికి నివేదిక ఇవ్వడం జరిగింది. భర్తీకి త్వరలో నోటిఫికేషన్, జనవరిలో నియామకాలకు అవకాశం అంటూ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది మిత్రులారా. మరి ఇలాంటి అప్డేట్స్ అయితే ఇంకా వరుసగా వస్తూ ఉంటాయి. ఎందుకంటే మనకు జనవరిలో జాబ్ క్యాలెండర్లో భాగంగా ఈ యొక్క నోటిఫికేషన్ అనేది మనకు police notification, constable SI notification విడుదల కాబోతుంది అనేది అభ్యర్థులు అయితే ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఎందుకంటే గత కొన్ని రోజుల నుండి అయితే మనకైతే వరుసగా అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. ఓకేనా? కాబట్టి ఈ యొక్క అప్డేట్స్ వస్తున్న ఈ యొక్క దృష్ట్యా మనం ఆలోచించినట్లయితే మనం ఎంత త్వరగా ముందుగానే సిద్ధమవ్వాలి ఈ యొక్క ఉద్యోగాలకు ప్రిపరేషన్ పరంగా అనేది మనం ఒక ప్లాన్, చక్కటి ప్లాన్ అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఓకేనా? ఇంకా చూసినట్లయితే మెయిన్గా మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. కూటమి ప్రభుత్వము అధికారంలోకి వచ్చాక పోలీస్ శాఖలో 6,100 పోలీసు ఉద్యోగాలు భర్తీ చేసింది. సివిల్ రిజర్వ్ విభాగాలు కలిపి పురుషులు, మహిళా కానిస్టేబుల్ పోస్టు నియామకాలు పూర్తి చేసి ప్రస్తుతం వారికి శిక్షణ ఇస్తోంది. ఈ యొక్క 6,100 పోస్టులకు సంబంధించి గత వైసీపీ ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదలైనప్పటికీ నియామక ప్రక్రియ మాత్రం కూటమి ప్రభుత్వంలో పూర్తవడం జరిగింది. గడిచిన ఈ 15 నెలల కాలంలో ప్రభుత్వం ప్రకటించిన, ఓకేనా, ప్రభుత్వం ప్రకటించిన జాబ్ క్యాలెండర్ ప్రకారం పోలీస్ శాఖతో పాటు ఇతర శాఖలు అంటే డిఎస్సికి సంబంధించి, ఏపీపీఎస్సి ఉద్యోగాలకు సంబంధించి నియామక ప్రక్రియ పూర్తి చేస్తూ వచ్చింది. ఇక వచ్చే ఏడాది జనవరి లక్ష్యంగా చేసుకొని, ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి పాయింట్, జనవరిలో మనకు జాబ్ క్యాలెండర్ రాబోతుంది. చేసుకుని కొత్త సంవత్సరంలో రాష్ట్రంలోని నిరుద్యోగులకు కూటమి ప్రభుత్వం తీపి కబురు చెప్పేందుకు సిద్ధం కాబోతుంది అని ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. జనవరిలో జాబ్ క్యాలెండర్ విడుదల చేయనున్న నేపథ్యంలో పోలీస్ శాఖలో ఈ దఫా ఏకంగా 11,000కు పైగా ఎస్ఐ, కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీకి రంగం సిద్ధం చేస్తుందని ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఈ మేరకు భారీగా ఖాళీల భర్తీకి త్వరలో నోటిఫికేషన్ విడుదల చేయనుంది. ఇప్పటికే రాష్ట్ర పోలీస్ శాఖలో పలు విభాగాల్లో ఏకంగా 11,000కు పైగా ఒక ఉద్యోగాలు ఖాళీగా ఉన్నట్లు గుర్తించడం జరిగింది. ఇందుకు సంబంధించిన వివరాలు పోలీస్ శాఖ రాష్ట్ర ప్రభుత్వానికి అందజేయడం జరిగింది. సివిల్ ఎస్ఐ పోస్టులకు 315, సివిల్ కానిస్టేబుల్ పోస్టులు 3,580, రిజర్వ్ ఎస్ఐ పోస్టులకు 96, ఏపీఎస్పీ కానిస్టేబుల్ అయితే 2,520తో పాటు ఖాళీ ఉన్నట్లు తెలుస్తుంది. వీటికి ప్రభుత్వం నుంచి అనుమతి రాగానే పోలీస్ శాఖలో ఉద్యోగాలకు వెను వెంటనే నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీస్ ఫోర్సును బట్టి పటిష్టం చేసిన ఖాళీలను భర్తీ చేయాలని డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ప్రభుత్వానికి సిఫార్సు చేశారు. పోలీస్ శాఖలోని వివిధ విభాగాల్లో civil, armed reserve, special armed reserve, యొక్క ఏపీఎస్పీ, సిపిఎల్, పీటీఓ, కమ్యూనికేషన్స్లో ఈ ఏడాది ఆగస్టు 31 నాటికి మొత్తం 11,639 ఖాళీలు ఉన్నట్లు డీజీపీ హోంశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ కుమార్ విశ్వజిత్ దృష్టికి తీసుకువచ్చారు. రాష్ట్రంలో శాంతి భద్రతల పరిరక్షణకు ప్రస్తుతం ఉన్న, ఓకేనా, ప్రస్తుతం ఉన్న ఈ యొక్క సిబ్బంది సరిపోవడం లేదని, ముఖ్యంగా సైబర్ నేరాలు పెరిగిపోవడం పోలీసులకు సవాలుగా మారుతుంది ఆయన రాసిన లేఖలో వివరించడం జరిగింది. ఈ నేపథ్యంలో భాగంగా పోలీస్ శాఖలో సిబ్బంది కొరతను అధిగమించాల్సిన అవసరం ఉందని, వెంటనే నియామకాలు చేపట్టాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఇప్పుడైతే మనకు ఒక డీజీపీ ఆఫీస్ నుండి అయితే మనకు ప్రభుత్వానికి అయితే ఒక లేఖ అయితే వెళ్ళడం జరిగింది. ఎన్ని ఖాళీలు ఉన్నాయని కూడా ఆ యొక్క లిస్టు కూడా వెళ్ళడం జరిగింది. మరోవైపు ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిరుద్యోగులు గరిష్ట వయోపరిమితి, మనకు గరిష్ట వయోపరిమితి కూడా మనకు అప్డేట్ రావడం జరిగింది. ఈ అన్నిటిని దృష్టిలో చూస్తే మనకు నోటిఫికేషన్ చాలా త్వరగానే వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. పెంచిన సంగతి తెలిసిందే. ఈ సడలింపు వచ్చే ఏడాది సెప్టెంబర్ 30 వరకు, అంటే 2026 సెప్టెంబర్ 30 వరకు ఆ ఏజీ వర్తిస్తుంది అని అర్థం అండి. అంటే దానికంటే ముందుగానే నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశాలు 100% ఛాన్సెస్ ఉన్నాయని గత వీడియోలోనే చెప్పడం జరిగింది. యూనిఫామ్ సర్వీస్ పోస్టులకు ఈ వయోపరిమితి వర్తిస్తుంది. దీంతో వయస్సు కారణంగా ఉద్యోగాలకు అనర్హులైన నిరుద్యోగులకు కొత్త అవకాశాలు లభించనున్నాయి. దీంతో పోలీస్ శాఖలో ఉద్యోగాల కోసం ఆసక్తి కలిగిన అభ్యర్థులు ప్రభుత్వం విడుదల చేయని నోటిఫికేషన్ ఎప్పటి నుంచి అన్ని విధాలుగా సిద్ధమవుతున్నారు. అంటే అభ్యర్థులు నోటిఫికేషన్ విడుదలయ్యే లోపే మనము ఈ యొక్క ఉద్యోగాలకైతే ముందుగానే ప్రిపేర్ అవ్వడం మంచిదని మనమైతే ఈ యొక్క అప్డేట్స్ ద్వారా మనము అర్థం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఏది ఏమైనప్పటికీ మనకైతే జనవరిలో జాబ్ క్యాలెండర్లో భాగంగా నోటిఫికేషన్ ఏ నెలలో రిలీజ్ చేయనున్నారనేది ఒక క్లియర్గా మనకు మెన్షన్ చేసే అవకాశం ఉంటుంది. అది జూనా, జూలై, ఆగస్టు అని మనం చెప్పలేం. ఏదైనా సెప్టెంబర్కు 30వ తేదీ ఏజ్ లిమిట్ అనేది మనకు వయోపరిమితి పెంచిన తర్వాత దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చండి. ఎందుకంటే ఇంతకు ముందు మనం చెప్పేటప్పుడు ఏంటంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ అని చెప్పడం జరిగింది. అప్పుడు మనకు ఈ యొక్క వయసు వయోపరిమితి అనేది పెంచినట్టు మనకైతే అప్డేట్ రాలేదు. మొన్న అప్డేట్ వచ్చింది పత్రికా ప్రకటన ద్వారా, ఒక జీవో కూడా విడుదల చేశారు ఒక అఫీషియల్గా. కాబట్టి దాని ప్రకారంగానే మనం అర్థం చేసుకుంటే మిత్రులారా, నోటిఫికేషన్ అయితే చాలా త్వరగానే వచ్చే అవకాశం ఉంటుంది. అది కూడా సెప్టెంబర్ ముందుగానే వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరైతే టార్గెట్ ఎస్ఐ కానిస్టేబుల్ లక్ష్యంగా పెట్టుకున్నారో ఇప్పటి నుండి ప్రిపేర్ అవ్వడం మంచిది. జనవరిలో జాబ్ క్యాలెండర్ వచ్చేలోపే మీ యొక్క ప్రిపరేషన్ కొంతవరకైనా కొంత కంప్లీట్ చేసుకునే అవకాశం కానీ చేసినట్లయితే తర్వాత మీ ప్రిపరేషన్ చాలా సులభంగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, క్లియర్ కదా? ఏ చిన్న అప్డేట్ ఉన్నా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you so much.